సో సామాజిక కోణంలో ఈ నూతన నేర చట్టాలను మీరు ఎలా విశ్లేషిస్తారు?
మొదటగా మనము ఈ విషయం గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి భారత రాష్ట్రపతి యొక్క ఆమోద ముద్ర లభించిన తర్వాత దీంట్లో ఒక కొత్త విషయం ఏంటంటే ఏ రకరకాల స్టేక్ హోల్డర్స్ లోపట వీటిని ఎలా అమలుపరచాలన్న విషయాల లోపట కొంచెము సందిగ్ధత, కొంచెము కన్ఫ్యూజన్ లాంటి ఎలిమెంట్స్ ఉన్నాయి ఇందులోపట. ఇప్పుడు ఇటీవల ఏం జరిగిందంటే కర్ణాటక హైకోర్టు లోపట ఒక రిట్ పిటిషన్ ఫైల్ చేసి స్క్రూటిన్లో ఆపేయటం జరిగింది.
Okay
ఈ పిటిషను భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత amended criminal procedure of code ప్రకారము ఈ పిటిషన్ లేదు అని చెప్పి ఆపడం నిజానికి అసలు ఈ కొత్త చట్టాలు జూలై 1 నుంచి అమల్లోకి వస్తున్నాయి.
okay CrPC ఎగ్జాక్ట్లీ
అమలులోకి వచ్చే ముందే ఈ పిటిషన్లు ఆ కొత్త అమలు జరపబోయే చట్టంలోని ప్రొవిజన్స్ ప్రకారము లేదంటూ ఆపేయటంతో ఒక హైకోర్టు రిజిస్ట్రీలోనే ఇట్లా జరిగేసరికి ఒక సుప్రీంకోర్టు లాయర్స్ ఇది పాయింట్అవుట్ చేసినారు ఇది. సో ఇప్పుడు ఈ సందిగ్ధత ఇవన్నీ అంటే అన్ని స్టేక్ హోల్డర్స్కి ఈ చట్టాల యొక్క ఉద్దేశము, అమెండ్మెంట్ యొక్క ఉద్దేశము, ఎప్పటి నుంచి అమలు జరపబోతున్నాయి, ఏ విధంగా అమలు జరపబోబోతున్నాయి, వీటి వల్ల ప్రజలకు సత్వర న్యాయం ఏ విధంగా జరగబోతున్నది. ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసిన ఈ కొత్త చట్టాల లోపట మ్యాండేటరీ డెడ్లైన్స్ విధించినారు. కొన్ని న్యాయ వ్యవస్థకు సంబంధించిన కొన్ని అంశాలలో ఛార్జ్షీట్ 180 డేస్ లోపలనే కంప్లీట్ చేయాలి, 2 అడ్జస్ట్మెంట్ కంటే ఎక్కువ అడగవద్దు.
correct.
దీని మూలాన ఖచ్చితంగా ప్రజలకు న్యాయం కోసం కోర్టు వరకు వచ్చిన వాళ్ళకి గతంలో ఒక కేసు లోపట ముద్దాయిగా ఉన్న వాళ్ళు ఎక్కువగా అడ్జర్న్మెంట్లు అడిగేందుకు అవకాశం ఉంటుంటే దాన్ని ఉపయోగించుకొని జరిగేది.
రకరకాల కారణాలతో కాలయాపన జరిగే అవకాశం ఉండింది.
ఇప్పుడు ఈ ఆ లూప్ హోల్ను ప్లగ్ చేయటం జరిగింది కొత్త చట్టాల మూలంగా.